పద్నాలుగవ అధ్యాయం ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోదు గూర్చిన సమాచారం విని ఇతడు బాప్తిస్మమిచ్చి యోహాను అతడు మృతుల్లో నుండి లేచియున్నాడు అందువల్లనే అద్భుతములు అతనియందు క్రియారోపకములగుచున్నవని తన సేవకులతో చెప్పెను యాలయనగా నీవు నీ సోదరుడైన పిలుపు భార్యగు హేరోదియను ఉంచుకునుట న్యాయము కాదని యోహాను చెప్పగా హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకుని బంధించి సరసాలలో వేయించియుండెను అతడు ఇతని చంపకోరిను గాని జనసమూహము ఇతనిని ప్రవక్తయని ఎంచినందున వారికి భయపడెను అయితే హేరోదు జన్మదినోత్సవం వచ్చినప్పుడు హేరోదియ కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చేదనని అతడు ప్రమాణపూర్వకముగా వాగ్దానము చేశాను ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై యోహాను తలను ఇక్కడ పళ్ళెంలో పెట్టి నాకిప్పించుమని అడిగాను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తమును ఆజ్ఞాపించి బండ్రౌతును పంపి చెరసాలలో యోహానుతలగొట్టించెను వాడతని తల పళ్లెములో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికిచ్చెను ఆమె తన యొద్దకు దాన్ని తీసుకుని వచ్చెను అంతట యోహాను శిష్యులు వచ్చి శవమును పాతిపెట్టి పాతిపెట్టినొద్దకు వచ్చి తెలియజేసిరి యేసు ఆ సంగతి విని ధోని ఎక్కి అక్కడ నుండి అరణ్యప్రదేశములకు ఏకాంతముగా వెళ్లెను జనసమూహములు ఆ సంగతి విని పట్టణముల నుండి కాలినడకను ఆయన వెంట వెళ్లి ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను సాయంకాలమైనప్పుడు ఆయన వద్దకు వచ్చి ఇది ప్రదేశం ఎప్పటికే ప్రొద్దుపోయెను ఈ జనులు గ్రామములలోనికి వెళ్లి భోజన పదార్థములు కొనుక్కునుటకై వారిని పంపివేయమని చెప్పిరి యేసు వారు వెళ్లనక్కరలేదు మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారు ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీయూ లేదని ఆయనతో చెప్పిరి అందుకాయన వాటిని నా యొద్దకు తెండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశమువైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చిను శిష్యులు జనులకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన మొక్కలు పనరెండు గంపల నిండా ఎత్తిరి స్త్రీలును పిల్లలను గాక తినినవారు ఇంచుమించు వేల మంది పురుషులు వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయినంతలో తన శిష్యులు దోని ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్లవలెనని ఆయన వారిని బలవంతము చేశాను ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను అప్పటికా దోనే దరికి దూరముగానుండగా గాలి ఎదురైనందున అలలవలన కొట్టబడుచుండెను రాత్రి జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని భయము భయముచేత కేకలు వేసిరి వెంటనే యేసు ధైర్యము తెచ్చుకునుడి నేనే భయపడకుడని వారితో చెప్పగా పేతురు ప్రభువా నీవే అయితే మీద నడిచి నీ వద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి ఏసునొద్దకు వెలుటకు మీద నడచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను వెంటనే ఏసు చెయ్యి చాపి అతని పట్టుకుని అల్ప విశ్వాసీ ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను వారు దోని ఎక్కినప్పుడు గాలి అణిగెను అంతట దోనిలోనున్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మృక్కిరి వారద్దరికి వెళ్లి దేశమునకు వచ్చిరి అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశమంతటికీ వర్తమానము పంపి రోగులనందరినీ ఆయన వద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకునిరి ముట్టిన వారందరను స్వస్థతనుందిరి